హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన ఆడవాళ్ళందరికీ ఎంతగానో ఉపయోగపడే ఇరవై మంచి చిట్కాలతో మేము ముందుకు వచ్చానండి. ఈ tips మనందరికీ చాలా బాగా యూజ్ అవుతాయి. ఫస్ట్ టిప్ చూద్దాం. మనం ఇటువంటి బ్లౌజులు ఎప్పుడో కుట్టించుంటామండి, ఒక ఐదారు సంవత్సరాల క్రితం. అప్పుడేమో కొంచెం కొరసు చేతులు పెట్టుకునే వాళ్ళం కాబట్టి హ్యాండ్స్ కొరసైపోతూ ఉంటాయి. ఇప్పుడేమో కట్టుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది అంత కొరసు హ్యాండ్స్. అలాగని వేరే కొత్త బ్లౌజ్ తీయాలంటే చీరేమో పాతదైపోతుంది, దానికి మళ్ళీ బ్లౌజ్ తీసి కుట్టించి అంత పెట్టుబడి అవసరమా అనిపిస్తుంది. అలా అని కొరసు చేతుల బ్లౌజులేమో కట్టుకోలేము. దీనికోసం చక్కటి ఉపాయం చెప్తానండి. నేను నాకు ఈ బ్లౌజ్ అలాగే చేతులు కొరసైపోయినాయి అనమాట. దానికి నేను రెండు చేతులకి అలా ఎక్స్టెండ్ చేయించానండి. మీకు కుట్టు తెలుస్తుంది కానీ ఎక్కడ మనం కట్టుకుంటే ఎక్స్టెండ్ చేయించినట్టు కూడా ఏమీ తెలీదు. ఇది నేను శారీస్లో బ్లౌజ్ కుట్టించలేదండి, విడిగా బ్లౌజ్ తీసి కుట్టించాను. అదే మీరు శారీలో బ్లౌజ్ కుట్టించినా విడిగా కుట్టించినా ఇలా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఎలా చేయించానంటే మనకి శారీలో ఇలా కింద వైపు పై వైపు కట్టుకునే దగ్గర చిన్న అంచు వస్తుంది కదండి, ఆ అంచు కట్ చేయించి ఆ బ్లౌజ్ చేతులకి ఇది వేయించాను అనమాట. ఈ అంచు ఎలాగా రెండు మూడు అంగుళాలు ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా బ్లౌజ్ చేయి పెరుగుతుంది. అంచు ఉండటం వల్ల బ్లౌజ్ మనం ఎక్స్టెండ్ చేయించినట్టు తెలీదు, శారీలో వచ్చిన బ్లౌజ్ లాగే ఉంటుంది. ఇలా తీయించిన భాగంలో మాత్రం ఆ కట్ చేయించాను కదా, అక్కడ ఒక ఫాల్స్ తీసుకుని అతికించేసాను అనమాట. ఇది ఎలాగా మనం దోపుకునే చింగులోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఆ కట్ చేయించింది అంచేమో చేతులకు వేయించేసి ఆ కట్ చేయిన దగ్గర ఫాల్స్ తీసి వేయించేసాను. ఇలా మనకి చేతులు కురసైపోయిన బ్లౌజులకి ఇలా ఎక్స్టెండ్ చేసుకోవచ్చండి. కొత్త బ్లౌజ్ తీసి దాన్ని కుట్టించి దానికి మళ్ళీ ఖర్చు పెట్టి దానికన్నా ఇలా ఎక్స్టెండ్ చేసుకుంటే మనకి అసలు ఎక్స్టెండ్ చేసినట్టే తెలియదండి. నెక్స్ట్ టిప్ చూద్దాం. మనకి శారీ బ్లౌజులు అలా చేతుల దగ్గర అలా కుట్టుల దగ్గర విడిపోతూ ఉంటాయి కదండి. బ్లౌజులేమో చూడడానికి బాగుంటాయి కానీ రెండు మూడు కుట్లు ఉతికేటప్పటికి మనకు అలా విడిపోతుంది. అలా విడిపోకుండా ఉండాలంటే మనం శారీ ఐరన్ చేయించినప్పుడు ఎప్పుడూ రివర్స్లో చేయించాలండి. ఈ శారీ మీకు పై వైపు ఇస్త్రీ పెట్టి కొంచెం వేడి తగిలిన దగ్గరల్లా అలా విడిపోతుంది అనమాట. అందుకే మనం ఐరన్కి ఇచ్చినప్పుడే రివర్స్లో ఐరన్ చేయాలి బ్లౌజ్ అని చెప్తే మనకి ఇలా రివర్స్లో చేయిస్తే కొంచెం బ్లౌజులు అంత ఎక్కువగా విడిపోకుండా ఉంటాయండి. ఆ వేడి పెట్టి డైరెక్ట్గా పెట్టడం వల్ల కూడా ఎక్కువ నెట్టెడ్ క్లాత్లు అయితే గమ్మున విడిపోతాయి. అలా కాకుండా మనం రివర్స్లో ఐరన్ చేయిస్తే కొంతవరకు బ్లౌజులు విడిపోకుండా ఉంటాయండి. నెక్స్ట్ చూద్దాం. మనకి శారీ పెట్టికోట్స్ ఉంటాయి కదండి, అదే లంగాలు అంటాం కదా, వాటి బొందులు మనకి ఒక్కొక్కసారి లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. అలా లోపలికి వెళ్ళిపోయిందంటే అది మళ్ళీ తీసి మొత్తం లాగి ఎక్కించడం చాలా కష్టమవుతుంది. ఇలా మనకి బొందు ఏమన్నా చిన్నగా లోపలికి వెళ్ళిపోతుంది అనిపిస్తే దానికి మనం కట్టుకున్నప్పుడు పర్లేదండి, కట్టుకున్నప్పుడు వెనక్కి వెళ్ళదు కదా. తర్వాత మనం ఇప్పేసిన తర్వాత ఉతికినప్పుడు ఆ వాషింగ్ మెషిన్లో వేసినా ఏం వేసినా వెనక్కి వెళ్ళిపోతాయి. అలా వెనక్కి వెళ్ళిపోతుంది అన్నప్పుడు దానికి ఒక పినీస్ తీసుకుని ఈ బొందు స్టార్టింగ్లో పెట్టి తల్లి మళ్ళీ దానికి అలా ఆ లంగాకి పెట్టేసామనుకోండి, ఇంక మనం వాషింగ్ మెషిన్లో వేసినా ఉతికినా కూడా మనకు ఆ బొందు వెనక్కి వెళ్ళదు. మళ్ళీ మనం కట్టుకోవాలన్నప్పుడు ఆ పినీస్ తీసి ఆ బొందు ఎడ్జ్లో ఉంచేసి కట్టుకున్నాం అనుకోండి, ఇంక మనకు ఉతికినా కూడా అది వెనక్కి వెళ్లకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం.
చాలామంది ఇటువంటి ఫేస్కి ఫౌండేషన్ వాడుతూ ఉంటారు, కానీ ఒక్కొక్కసారి ఫౌండేషన్ అయిపోతూ ఉంటుంది. అందరి దగ్గర ఫౌండేషన్ కూడా ఉండదు. ఒక్కొక్కసారి ఎమర్జెన్సీలో ఫౌండేషన్ లేకపోయినా ఫౌండేషన్ వేసుకోవాలనిపించినా ఫెయిర్ అండ్ లవ్లీ అయితే అందరి ఇంట్లో ఉంటుంది కదండి. కొంచెం ఫెయిర్ అండ్ లవ్లీ తీసుకుని అలా అరచేతిలో వేసుకోవాలి. వేసుకుని అందులో ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు ఇంట్లో ఆడించింది అయి ఉండాలండి. కలర్ పసుపు అయితే ఫేస్ అంతా కలర్ అయిపోతుంది, అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఇంట్లో ఆడించిన పసుపు కలర్ లేనిది వేసుకుని రెండు చుక్కల వాటర్ వేసుకుని ఆ పసుపు ఆ ఫెయిర్ అండ్ లవ్లీ బ్లెండ్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. పసుపు చాలా చిటికెడు వేసుకోవాలండి. రెండు బాగా కలిపేసుకుంటే ఆ రెండు ఒకదానిలో ఒకటి బ్లెండ్ అయిపోతుంది. ఇలా బ్లెండ్ అయిపోయిన తర్వాత దీన్ని మనం ఫేస్కి ఫౌండేషన్ బదులుగా వేసుకోవచ్చండి. ఫౌండేషన్ వేసుకుంటే ఎంత అయితే గ్లో ఉంటుందో ఇది కూడా అంతే గ్లో వస్తుంది. నేను మొత్తం నా చేతికి వేసుకున్నాక మీరే తేడా చూడొచ్చు. చేతికి మొత్తం నేను చేతికి చూపిస్తున్నాను, మీరు ఫేస్కి వేసుకోవచ్చు. ఫేస్కి ఇలా మొత్తం రాసేసుకున్న తర్వాత మీరు నా చేయి అబ్జర్వ్ చేయండి. ఆ మణికట్టు కింద రాయలేదు కదా, అక్కడికి అక్కడికి షైనింగ్ ఎంత తేడా ఉందో. మనకి ఫౌండేషన్ అందుబాటులో లేకపోయినా అప్పుడప్పుడు ఫౌండేషన్ వేసుకోవాలనిపించినా ఇలా ట్రై చేసి చూడండి. ఫౌండేషన్ బదులుగా ఇది చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. మనం ఫేస్కి వేసుకోవడానికి లిప్స్టిక్స్ కానీ ఇటువంటి లోషన్స్ కానీ కొంటూ ఉంటాం. దాని మీద ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, కానీ దాన్ని పట్టుకుని మనం కొన్ని రోజులు అలా వాడేటప్పటికి ఆ ఎక్స్పైరీ డేట్ అయిపోతుంది. ఎక్స్పైరీ డేట్ అయిపోయింది ఫేస్కి వాడితే చాలా ప్రమాదం కదండి. ఎక్స్పైరీ డేట్ మనకి ఎప్పటికీ చెరిగిపోకుండా ఉండాలంటే ఇటువంటి ఒక టేప్ తీసుకుని ఫస్ట్ కొన్న వెంటనే అలా ఎక్స్పైరీ డేట్ ఉన్న దాని మీద ఇలా టేప్ వేసేసామనుకోండి, మనం ఎన్నిసార్లు చేతులు పెట్టి వాడగా వాడగా రబ్ చేసినా కూడా ఆ లేబుల్స్ మనకి పోకుండా ఉంటాయి. ఎప్పుడు ఎక్స్పైరీ అయిపోయిందో తెలిస్తే మనకి తొందరగా వాడుకోవడానికి ఉంటుంది. ఎక్స్పైర్ అయిపోయింది వాడకుండా ఉండడానికి కూడా యూజ్ అవుతుంది. ఇంకా మనం ఇటువంటి బొట్టు పిల్లలు పెట్టుకుంటూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి పెట్టుకున్న తర్వాత ఆ బొట్టు పిల్ల మనకి అస్తమానం ఊడిపోతూ ఉంటుంది. అలా ఊడకుండా ఉండాలంటే మనకి కుంకుమ పేస్ట్ ఉంటుంది కదండి, ఆ కుంకుమ పేస్ట్ అలా బిందీకి అప్లై చేసి అలా పెట్టుకున్నాం అంటే మనకు సాయంత్రం వరకు బొట్టు పిల్ల ఊడకుండా ఉంటుందండి. బిందీ గమ్ అందుబాటులో లేనప్పుడు బిందీ గమ్ బదులు ఇది వాడుకోవచ్చండి. ఈ పేస్ట్తో మనకి బొట్టు పిల్ల ఊడదు.
మనందరం కుంకుమ డైరెక్ట్గా అలా పెట్టేసుకున్నాం అనుకోండి ఫేస్కి, కొద్దిసేపు కుంకుమ రాలిపోతుంది. ఇంకా పెట్టుకున్నాక కూడా రాలిపోయి కరెక్ట్గా రాదు. ఇంకా అది ఎక్కువసేపు కూడా మొఖానికి నిలవదు. అలా కాకుండా మనం ఏదైనా కుంకుమ పేస్ట్ యూస్ చేసామనుకోండి, చాలామందికి ఆ కుంకుమ పేస్ట్ వల్ల ఎలర్జీలు వచ్చి పేస్ట్లు అంతగా పడవు. అటువంటి వాళ్ళు ఇంట్లో మనకి ఏదో ఒక మాయిశ్చరైజింగ్ లోషన్ ఉంటుంది, లేకపోతే కనీసం ఫెయిర్ అండ్ లవ్లీ అన్నా ఉంటుంది కదండి. ఇప్పుడు నేను చేతికి చూపిస్తున్నాను, మీరు ఇలా ముఖానికి పెట్టుకోవచ్చు. అది ముందు కొంచెం అప్లై చేసుకోవాలి. తర్వాత కుంకుమ అలా పెట్టుకున్నారంటే మీరు ఇంకా విదిరించినా రాలదు. ఇంకా మనం చెరిపేసే వరకు ఆ కుంకుమ అలాగే ఉంటుంది, కుంకుమ తిక్కుగా కూడా వస్తుందండి. మనందరం జ్యువెలరీ షాప్కి వెళ్ళినప్పుడు ఇటువంటి జ్యువెలరీ బ్యాగ్స్ అయితే ఇస్తూనే ఉంటారు. దీన్ని మనం బయటికి హ్యాండ్ బ్యాగ్లో అసలే యూజ్ చేయమని, ఎందుకంటే జ్యువెలరీ పేరు కనపడి చూడడానికి అంత బాగుండదని చెప్పి హ్యాండ్ బ్యాగ్లో యూజ్ చేయడానికి ఎవరు అంతగా ఇష్టపడరు. దీన్ని మంచి మనకి ఉపయోగపడేలా ఎలా యూజ్ చేయొచ్చు చూపిస్తానండి. ఇందులో మనకి ఎక్కువ అరలు వస్తూ ఉంటాయి కదా, ఇటువంటి అరల్లో మనం టిక్ టిక్ పిన్స్, మన క్లిప్స్ అవి ఏటికై సెపరేట్గా ఆర్గనైజ్ చేసుకోవడానికి అయితే మంచి ఆర్గనైజర్గా ఈ బ్యాగ్ చాలా బాగా యూజ్ అవుతుంది.
అదే నేను మేకప్ ప్రోడక్ట్స్ యూస్ చేయను కాబట్టి అది అందులో పెట్టట్లేదండి. మీకు కనుక మేకప్ ప్రోడక్ట్స్ యూస్ చేసుకునే అలవాటు ఉంటే ఇందులో సెపరేట్ సెపరేట్గా మనం పెట్టుకునే మేకప్ ప్రోడక్ట్స్ అన్నీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా మనం నార్మల్గా క్లిప్స్ అవి కూడా వీటికే సెపరేట్గా పెట్టుకున్నాం అనుకోండి, తీసుకుంటా బాగుంటుంది. మనం ఇంట్లో చాలా రకాల క్లిప్స్ క్లిప్స్ కొంటూ ఉంటాం, స్టెప్పిన్స్ కొంటూ ఉంటాం. కానీ నిజంగా ఫంక్షన్కి రెడీ అవ్వాలన్నప్పుడు అవి మనకు ఖచ్చితంగా కనిపించవండి. అన్నిట్లో ఒక్కదో బాక్స్లో వేస్తే కలిసిపోతాయి. అలా కలిసిపోవడం వల్ల స్టోన్స్ ఊడిపోవడం, అవసరమైనప్పుడు కనిపించకపోవడం లాంటివి జరుగుతాయి కదా. ఇలా మనం సెపరేట్గా అరలో ఒక్కొక్కటి ఆర్గనైజ్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఇది ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఆ జిప్ ఓపెన్ చేస్తే ప్రతిదీ వేటికే సెపరేట్గా ఉండటం వల్ల ఈజీగా కనిపిస్తాయి. అలా కాకుండా ఇంకా మనం బయటికి ఎక్కడికైనా ఫంక్షన్కి పట్టుకెళ్ళాలని బ్యాగ్ ఇలా క్లోజ్ చేసుకుని మనం బ్యాగ్లో పెట్టుకుని క్యారీ చేసుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. అందరూ ఇటువంటి బ్యాగ్స్ వచ్చినా ఏం యూజ్ అవుతాయని యూజ్ చేయరు కదా. ఈసారి మీరు ఈ బ్యాగ్ని ఎలా యూజ్ చేయండి, ఇది మనకి చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. ఇంకా మనం రెగ్యులర్గా హ్యాండ్ బ్యాగ్స్ వాడుతూనే ఉంటాం. ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ కొన్ని కొన్నిసార్లు మనం వాడేటప్పటికి కొంచెం ఈ వర్షాకాలం అయితే లోపల ఒక రకమైన లైట్ స్మెల్ అది వస్తుందండి. ఈ తేమ కారణంగా అది ఎక్కువగా వాడే హ్యాండ్ బ్యాగ్స్ కానీ మనం చిన్న పర్సులు కానీ ఏదైనా అటువంటప్పుడు ఇంట్లో మనకి కేక్స్ అవి బేక్ చేసే వాళ్ళకైతే వెనీలా ఎసెన్స్ ఉంటుంది కదా, ఒక కాటన్ తీసుకుని అందులో కొంచెం vanilla essence few drops add చేయాలి. ఎక్కువ అవసరం లేదండి, కొంచెం ఫ్యూ డ్రాప్స్ వేసి మనం ఆ హ్యాండ్ బ్యాగ్స్లో పెట్టుకోవాలండి. డైరెక్ట్గా పెట్టకుండా ఇలా మనం ఏదైనా టిష్యూలో రోల్ చేసి దాన్ని ఆ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నామంటే బ్యాగ్ అంతా కొంచెం ఆ వాసన అది రాకుండా ఉంటుంది. ఇంక ఇంట్లో వెనీలా ఎసెన్స్ లేదనుకున్న వాళ్ళు ఏదో ఒక బాడీ పర్ఫ్యూమ్ అయితే ఇంట్లో ఉంటూనే ఉంటుంది కదా, ఆ బాడీ పర్ఫ్యూమ్ అయితే కాటన్ స్ప్రే చేసి డైరెక్ట్ ఈ కాటన్ బాల్ని తీసుకెళ్ళి హ్యాండ్ బ్యాగ్లో వేసినా కూడా మనకి అది స్మెల్ రాదండి. ఇంక ఇది కూడా యూజ్ చేయను అనుకున్న వాళ్ళకి ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇది అత్తరు అంటారు. ఇది చాలామంది ఇళ్ళలో ఉంటుంది కదా. ఈ అత్తరు తీసుకెళ్ళి డైరెక్ట్గా హ్యాండ్ బ్యాగ్లో అలా రాసామనుకోండి, అదంతా హ్యాండ్ బ్యాగ్ లోపలంతా మంచి సువాసన వచ్చి ఇంకా హ్యాండ్ బ్యాగ్లో వాసన రాకుండా ఉంటుంది. ఈ అప్పుడప్పుడు యూజ్ చేసే హ్యాండ్ బ్యాగ్లకి అయితే ఇలా పెట్టుకుంటే హ్యాండ్ బ్యాగ్ లోపల ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుందండి. ఇంక నెక్స్ట్ టిప్ చూద్దాం. మనం చాలామంది స్టోన్ క్లిప్స్ కానీ స్టోన్ చెంపనీస్లు, స్టోన్ స్టెప్పిన్స్ అవి వాడుతూ ఉంటాం. కొన్ని రోజులు వాడేటప్పటికి అందులో ఉన్న స్టోన్స్ పాడైపోతాయండి. ఇంక స్టోన్స్ పాడైపోతే ఎంత కాస్ట్లీ పెట్టుకున్నా ఇంకా అది మనకి బాగుండదు పెట్టుకోవడానికి. అటువంటప్పుడు ఇటువంటి మనకి ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ బాటిల్ ఒకటి కొనుక్కుని ఆ బాటిల్ తీసుకుని మనం యూజ్ చేసే ముందే కొత్త దానికి ఇలా ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ కనుక వేసేసామనుకోండి, అది మనకి ఆ స్టోన్స్ని స్టిక్ అయ్యేలా చేసింది. అది ట్రాన్స్పరెంట్ కాబట్టి మనకు నెయిల్ పాలిష్ బయటికి కనపడదు. ఇంకా అసలు స్టోన్స్ ఊడడం కానీ ఆ క్లిప్స్ అవి డల్ అవడం కానీ జరగవండి. ఇంకా ఇది మనం క్లిప్స్కే కాదు స్టెప్పిన్స్కి కానీ ఇంకా స్టోన్స్ ఏ వస్తువులు వాడితే ఆ వస్తువులకు పెట్టుకున్నామంటే మనకి అవి స్టోన్స్ అన్నది రాలకుండా ఉంటుంది, ఇంకా బాగుంటుంది. ట్రాన్స్పరెంట్ కాబట్టి పైకి కనిపించదు. అలా కాకుండా స్టోన్ స్టిక్కర్స్ వాడే వాళ్ళకి కూడా ఆ పెట్టుకున్నప్పుడు ఒక్కొక్కసారి మధ్య మధ్యలో స్టోన్స్ ఊడిపోతే స్టిక్కర్లు అంత బాగుండవు కదా, దానికి కూడా ఇలా అప్లై చేసుకుంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా మనం గాజులు వేసుకుంటూ ఉంటాం కదా, మట్టి గాజులు. ఒక్కొక్కసారి ఆ గాజులో ఉన్న చెమ్కీలంతా మన చేతుల నిండా అవి అంటుకుపోతాయండి. అలా చేతుల నిండా చెమ్కీలు అంటుకుపోతే చూడడానికి కూడా అంత బాగోదు గాజులు. అటువంటప్పుడు ఆ గాజులు కూడా ఎటువంటి ఒక ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ తీసుకుని ముందు ఆ గాజులకు అది అప్లై చేసామంటే ఇంకా చెమ్కీలు అన్నది మనకు బయటికి ఊడవు. ఇంకెన్ని రోజులు వేసుకున్నా ఆ గాజుల మీద చెమ్కీలు అలాగే ఉంటూ ఉంటాయండి. ఇంక ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ పెద్ద కాస్ట్ కూడా ఉండదు కాబట్టి ఒకటి కొని పెట్టుకున్నామంటే ఇటువంటి స్టోన్ వాటికి మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. మనం రోజు స్టిక్కర్లు పెట్టుకుంటూ ఉంటాం కదండి, బయటకు వెళ్ళినప్పుడు కూడా పెట్టుకుంటాం. కానీ ఒక్కొక్కసారి చెమటకో ఆ స్టిక్కర్ జిగురు లేకో బయటకు వెళ్ళినప్పుడు ఊడిపోతుంది. అలా ముఖానికి కనుక స్టిక్కర్ ఊడిపోతే మనకు చాలా ఎంబారసింగ్ అనిపిస్తుంది, ముఖం కూడా బొట్టు లేకుండా అస్సలు బాగోదు కదా. అలా బయట స్టిక్కర్లు అవి ఊడిపోయినప్పుడు ఎమర్జెన్సీగా యూజ్ అవ్వాలంటే మనం స్టిక్కర్ ప్యాకెట్ నుంచి ఇటువంటి స్టిక్కర్లు తీసుకోవాలండి. తీసుకుని మనకి ఫోన్కి ఇప్పుడు ఇటువంటి ఫ్లిప్ పౌచ్లే అందరూ వాడుతున్నారు కదా, ఇంకా పౌచ్లో మనం నేను చూపిస్తున్నట్టు అలా సగం ఫోల్డ్ చేసుకోవాలి. అలా లోపల వైపుకి ఫోల్డ్ చేస్తే స్టిక్కర్లు పాడవకుండా ఉంటాయి. ఇంకా అలా పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, ఇంక మనకు బయటకు వెళ్ళినప్పుడు పొరపాటున స్టిక్కర్ ఊడిపోయినా ఇంకా మనం పెద్ద కంగారు పడక్కర్లేదు, మన ఫోన్లోనే ఉంటుంది కాబట్టి తీసి వెంటనే పెట్టుకోవచ్చు. ఇంకా ఇలా ఒక్కటి క్యారీ చేసేస్తే మనకి ఏ టెన్షన్ లేకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. మనం పని చేసుకున్నప్పుడు గాజులు అనేవి మాటి మాటికి ఎదరికి వచ్చేస్తూ ఉంటాయండి. ఇంకా అవి వెనక్కి అనుకుంటే పని చేసుకున్నట్టు ఇంకా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా ఒక్కొక్కసారి గాజులకి మనకు సబ్బది అంటుకుని కూడా గాజులు డల్ అయిపోతూ ఉంటాయి కదా, గోల్డ్ గాజులు డైలీ యూస్ చేసుకున్న వాళ్ళకైతే. అటువంటప్పుడు పని చేసుకున్నప్పుడు ఇటువంటి ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకుని అలా పెట్టేసుకున్నాం అంటే ఇంక మాటి మాటికి గాజులు వెనక్కి అనుకోక్కర్లేదు. ఇంకా గోల్డ్ బ్యాంగిల్స్ డల్ కూడా అవ్వకుండా ఉంటాయి డైలీ యూస్ చేసినా కూడా. ఇంకా పని అయిపోయాక తీసి పక్కన పెట్టేయచ్చు. ఇంక మనకి నెయిల్ పాలిష్ బాటిల్స్ ఒక్కొక్కసారి మూత అలా స్టక్ అయిపోతూ ఉంటుంది. మూత గమ్మున తీయడానికి రానప్పుడు ఇటువంటి ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకుని అలా బాటిల్కి మనం ఎన్ని ఎన్ని రౌండ్లు పడితే అన్ని రౌండ్లు వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒక్క నిమిషం ఉంచి కనుక మనం మూత ఓపెన్ చేసేస్తే మూత చాలా ఈజీగా వెంటనే ఊడొచ్చేస్తుందండి. నెయిల్ పాలిష్ మూత ఊడినప్పుడు ఈ టిప్ ట్రై చేయండి. ఇంకా అలా నెయిల్ పాలిష్ మూత ఊడి రాకుండా బిగిసిపోకుండా ఉండాలంటే మనం ఇటువంటి ఒక వ్యాజ్లిన్ తీసుకుని అలా నెయిల్ పాలిష్ నేను చూపిస్తున్నాను కదా లోపల అలా అప్లై చేసి మూత పెట్టుకున్నామంటే ఇంక మనకి మూత టైట్ అయిపోకుండా ఉంటుంది. ఇంకా మనం బ్యాంగిల్స్ అవి వేసుకుంటూ ఉంటాం, మట్టి గాజులు. ఆ గాజులు ఒక్కొక్కసారి మనకి తొందరగా పగిలిపోతూ ఉంటాయి. ఇంకా అలా పగిలిపోయి ఏ మంగళవారం శుక్రవారం అయినా పగిలినాయి అంటే ఇంక మనం చాలా సెంటిమెంట్గా ఫీల్ అవుతూ ఉంటాం. ఇంకా వేసుకున్న గాజులు తొందరగా పగిలిపోకుండా ఉండాలంటే ఒక గిన్నెలో కొంచెం గోరువెచ్చని నీళ్ళు తీసుకుని కొత్తగా కొన్న గాజుల్ని అందులో వేసేసి ఒక అరగంట అలా ఉంచేయాలి. ఉంచేసిన తర్వాత తీసేసుకుని తుడిచేసి లోపల పెట్టుకుని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకున్నామంటే ఇంకా గాజులు తొందరగా మనకి పగిలిపోకుండా ఉంటాయి. మనం నార్మల్గా యూజ్ చేసే గాజుల కన్నా ఇలా వేడి నీళ్ళలో వేసి తీసిన గాజులు కొన్ని ఎక్కువ రోజుల పాటు వస్తాయండి పగిలిపోకుండా. ఇంక ఇటువంటి మెటల్ బ్యాంగిల్స్ వాడుతూ ఉంటాం కదా మనం, కొన్ని రోజులు వాడేటప్పటికి ఇంకా అవి వంకరపోతూ ఉంటాయి. ఇంకా వంకరపోయిన గాజులు ఏం చేస్తాం, నార్మల్గా అయితే పడేయాలి కదా. అలా కాకుండా ఇటువంటి ఒక స్టీల్ గ్లాస్ని తీసుకుని మనం ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు అలా అన్నామంటే ఇంకా క్షణాల్లో మనకు వంకరపోయిన గాజు కూడా ఈజీగా రౌండ్ వచ్చేస్తుందండి. ఇంకా వన్ గ్రామ్ గోల్డ్ వాడే వాళ్ళు కానీ ఏ గాజులైనా అలా వంకరపోయినప్పుడు వెంటనే ఇలా చేసామంటే ఇంకా గాజులు స్ట్రైట్ వచ్చేస్తాయి, ఇంకా గాజులు అయితే వేస్ట్ అవ్వవు. ఇంక మనం నెయిల్ పాలిష్ వేసుకున్నప్పుడు కంగారు కంగారు వేసుకున్నాం అంటే చుట్టూ అంటుకుపోతే చూడడానికి కూడా బాగోవు, దాన్ని క్లీన్ చేసుకోవాలన్నా కూడా కష్టంగా ఉంటుంది. అలా కాకుండా నెయిల్ పాలిష్ వేసుకునే ముందే ఒక ఇయర్ బడ్తో అలా వ్యాజిలిన్ కనుక చుట్టూ అప్లై చేసి మనం నెయిల్ పాలిష్ వేసుకున్నాం అనుకోండి, ఇంకా ఎడ్జిలకి అది అంటకుండా నెయిల్ పాలిష్ చాలా ప్రొఫెషనల్గా నీట్గా వస్తుంది. ఎంత కంగారులో వేసినా కూడా. నెయిల్ పాలిష్ వేసుకున్నప్పుడు ఒక్క నిమిషం శ్రమ అనుకోకుండా వ్యాజిలిన్ రాసుకుని వేసుకుని చూడండి, నెయిల్ పాలిష్ అనేది అస్సలు ఎడ్జిలకు అంటుకోకుండా ఉంటుంది. ఇంకా మనకి నెయిల్ పాలిష్ వేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఆ బాటిల్ గడ్డ కట్టేస్తూ ఉంటుందండి. లోపల ఉన్న నెయిల్ పాలిష్ కొంచెం ఎక్కువ రోజు యూజ్ చేయనప్పుడు గడ్డ కట్టేస్తుంది. అది మళ్ళీ తిరిగి మనం యూజ్ చేయడానికి ఉపయోగపడాలంటే ఇటువంటి నెయిల్ పాలిష్ రిమూవర్ ఉంటుంది కదా, రెండు డ్రాప్స్ అందులో వేసుకుని మనం కుదిపేసి వాడుకున్నట్లయితే ఇంకా నెయిల్ పాలిష్ మనకు మళ్ళీ యూజ్ చేసుకోవడానికి అయితే రెడీ అయిపోతుందండి. ఇవే tips. ఈ టిప్స్లో మీకు ఏ టిప్ యూజ్ అయిందో, అసలు tips ఎలా ఉన్నాయో నాకు కమెంట్ చేయండి. Thanks for watching. Bye.